కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మరి మాకు ఈ మొన్న తుఫాన్ అన్న వచ్చిన తర్వాత జనం అంతా సెక్రటరీలోనే, ఈఆర్ఏలోనే, గుమస్తాలోనే, మరి నైటు పౌలు ఎండో గారు, ఎంఆర్ఓ గారు, ప్రతి ఆఫీసులు కూడా మరి అధికారులు అందరూ కలిసి శ్రీరంగపట్నాన్నే ముంపు గ్రామం కాబట్టి మరి ఆదేశాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు, బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, మరి మా గ్రామంలో సబ్ కలెక్టర్ గారు ప్రతిరోజు వచ్చి ఏ రోజుకి ఆ రోజు వచ్చి ఎలా ఉంది ఏంటని ప్రతి ఒక్కరిని అడిగి చేశారు. మరి అలాగే ఎస్టీలు ఇలాగా ఇల్లులు పడిపోతున్నాయంటే వరద రా నీరు రాకపోయినా వారికి ఇబ్బందిగా ఉందని మరి మనం ఇక్కడికి మనం ఈ జడ్పీటీ స్కూల్లో కేంద్రానికి తీసుకొచ్చి మరి నైటు ఇప్పుడు కూడా మరి వండించి మరి ఇవాళ కొంత తగ్గుముఖం పెట్టిందని మరి వాళ్ళని ఎవరింటికి వాళ్ళని వెళ్ళిపోమన్నాం.
పునరావాస కేంద్రం.
వారికి ఏం కావాలన్నా వారికి ఏం కావాలంటే వాళ్ళకి ఇక్కడ భోజనాలు, టీలు, పాలు పొద్దున్న ఉదయం నుంచి వాళ్ళకి అన్నీ టీలు టిఫిన్లు కూడా చక్కబెట్టి ఉన్నాం. మరి అలాగే మరి మా గ్రామాన్ని ఆ భగవంతుడు కాశీ మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి మా గ్రామంలో మరి సీఎంగా మాకు ఏంటంటే ఆదేశాలు ఇవ్వడంలో ఆఫీసులు అందరూ ఆటంలో లోకేష్ బాబు, మరి బత్తుల బలరామకృష్ణ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, బుడ్డి వెంకటరమణ చౌదరి గారు, అలాగే లోకేష్ గారు, మోడీ గారు, కూటమి నాయకులు అందరూ కలిసి శ్రీరంగపట్నాన్ని మాకు చాలా చక్కగా మరి చక్కరలో ఉన్నాయి. ఎవరైనా నైటు పొగులు కూడా ఏకగ్రామంగా ఎవరికి ఏమి జరుగుతుందని గ్రామం ఈది ఈదికి తిరిగి వాళ్ళకి ఏం కావాలని లోటుపాట్లు అన్నీ చేసుకున్నాం. మరి మా గ్రామంలో ముప్పై స్తంభాలు అంటే కరెంటు స్తంభాలు కొంత డ్యామేజ్ అయినాయి. మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవాళ రెండు స్తంభాలు వేసారు, స్తంభం వేశారు, ఉన్న స్తంభం వేస్తాం మళ్ళీ వెళ్ళిపోయారు. ఆ స్తంభాలు కూడా ఎత్తే మా గ్రామంలో మాకు చాలా ఇదిగా జయకారం ఉంటుందని నేను కోరుకుంటున్నాను గ్రామంలోని. మరి బురదకాలం కూడా ఒక్కసారి మరి ఒక్కసారి వారు కొన్ని గొల్లు ఉన్నాయి, వాటిని గోడలు కట్టి వాటిని కూడా నిర్మిస్తే మా ఊరికి నీరు నీరు కూడా నీరు భయం కూడా లేకుండా ఉంటుందని మరి గ్రామంలో కూటమి నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, బత్తుల బలరామకృష్ణ గారిని, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారిని సమర్పణ పెట్టి చేసుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ఆ అధికారులందరూ కలిసి మా గ్రామాన్ని పునరుద్ధరణ లేకుండా చక్కగా చూస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ
చెప్పాలండి, మాట్లాడాలా?
ఏమంటే చెప్పే మనం
ఓకే.
కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఈ మొంథా తుఫాన్ కారణంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాము. దానికి తోడు మా వైద్య సిబ్బంది కూడా ఇక్కడ ఈ కేంద్రాల్లో అందుబాటులో ఉండేలాగా చూసుకున్నాము. స్టాఫ్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. వాళ్ళకి ఏ అత్యవసరమైన వచ్చినా అందుబాటులో డాక్టర్స్గా మేము ఉంటాము. దానికి తోడు వైద్యానికి కావలసిన అత్యవసరమైన మందులన్నీ టీటీ కానీ, పాము కాటుకు కానీ, కుక్క కాటుకు కానీ సంబంధించిన వ్యాక్సిన్స్ అన్నీ అందుబాటులో ఉంచాము. కొన్ని అతి ముఖ్యమైన మెడిసిన్స్ అనగా కాళ్ళ నొప్పులకు కానీ, జ్వరానికి కానీ, ఇంకా దగ్గు కానీ, ఆయాసం వచ్చిన దీనికి సంబంధించిన అన్ని మందులు ఇక్కడ అన్ని వేళలా అందుబాటులో ప్రజలకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే విధంగా మేము అందరం అందుబాటులో కూడా ఉంటున్నాము. ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే కోటికేశవరం పిహెచ్సికి రావాల్సిందిగా అనుకుంటున్నాం. ఈ మూడు రోజులుగా అధికారులు కంటిన్యూస్ మానిటరింగ్లోని వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము. మాకు ఏ అవసరం వచ్చినా వాళ్ళు అందుబాటులో ఉండి ఏం కావాలన్నా ముందస్తుగా మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మని వాళ్ళు చెప్పారు. ఇప్పటి వరకు అయితే అంత అవసరం రాకుండా అన్ని అన్ని సదుపాయాలు అందుబాటులో అందిస్తూ ప్రజలకి సౌకర్యంగా ఉండేలాగా చూసుకుంటున్నాము.
గ్రామం తరపు నుంచి కూడా మీకు ఎటువంటి సదుపాయం?
గ్రామం తరపు నుంచి కూడా సర్పంచ్ గారు కూడా మాకు అన్ని అందుబాటులో అందిస్తున్నారు. భోజనాలకు కానీ, ఏమైనా అత్యవసరమైన వాహనం అది అవసరమైతే అందుబాటులో ఉంచడం కానీ, అంబులెన్స్ అవి ప్రొవైడింగ్ కానీ, వాటర్ సప్లై కానీ, ఫుడ్ కానీ అన్నికి అన్నిటికీ మాకు తోడుగా ఉంటున్నారు.
Okay, thank you.